ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం తొలిసారిగా నెల్లూరు నగరానికి విచ్చేసిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి పలువురు ప్రముఖులు పుష్పగుచ్చాలు అందజేసి అభినందనలు తెలిపారు. నెల్లూరు నగరంలోని సంతపేటలో గల మంత్రి నివాసంలో జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ్, ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేసి అభినందనలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం తొలిసారిగా నెల్లూరు నగరానికి విచ్చేసిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి పలువురు ప్రముఖులు పుష్పగుచ్చాలు అందజేసి అభినందనలు తెలిపారు. నెల్లూరు నగరంలోని సంతపేటలో గల మంత్రి నివాసంలో జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ్, ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేసి అభినందనలు తెలిపారు.
రెడ్డి గారు వరల్డ్ ఈరోజు ఎమ్మెల్యే విత్ మన ఎన్టీ రామారావు గారు, తర్వాత చంద్రబాబు గారితో కూడా మినిస్టర్ ఉండేది. ఒక టైమ్స్ ఆయన వాళ్ళ హస్బెండ్ మేనేజ్మెంట్ అయింది చూస్తుంటారు, పొలిటికల్ మేనేజ్మెంట్. లాస్ట్ టైం యోగాలు అంతా కూడా మన లోకేష్ బాబు గారిది.